ఆంధ్ర నాట్య మయూరి డాక్టరేట్ బిరుదాంకితులైనటువంటి కడప డోన్ కడప రత్నశ్రీ గారిని సాదరపూర్వకంగా కరతాళధ్వనులతో ఆహ్వానించాం. గట్టిగా చప్పట్లు, మీ చప్పట్లు మా కళాకారులకు చప్పట్లు. మరి ఏ పాత్ర నటించినా తనకు తానే సాటి అనిపించుకుంటున్నటువంటి మహానటి రత్నశ్రీ గారు, వారిని ఈ పెద్దల సమక్షంలో స్టేజ్ మీద ఉన్న అందరూ పెద్దవాళ్ళు, వాళ్ళందరి చేతుల మీదుగా పుష్పాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్. మరి బాలాజీ టెంపుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి పుత్తూరు వెంకట సుబ్బారావు గారు స్వామివారి దేవతా వస్త్రాలు బహూకరిస్తారు. అదే మీ చప్పట్లు మా కళాకారులకు చప్పట్లు, ఆమెకి దుమ్ము రేపేసింది. మరి ఈనాటి శ్రీవారి పాత్రధారి డాక్టరేట్ బిరుదాంకితులు వారు కూడా ఎన్నో మందులు కైవసం చేసుకున్నటువంటి మహానటులు ఎన్ సుబ్బరాజు గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మహాశయులారా, వేదిక ముందు కూర్చున్న అశేషమైన రసహృదయం కలిగిన ప్రేక్షక మహాశయులకు, ఈనాటి వేదిక మీద మీ అందరి సమక్షంలో ఒక ప్రఖ్యాతమైన ప్రతిష్టాత్మకమైన వేదిక మీద అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై కలియుగానికి ప్రత్యక్ష దైవమై ససాక్షంగా నిలిచిన స్వామివారి సమక్షంలో శ్రీమతి రత్నశ్రీ గారు ఒక సత్కారం పొందడం అనేటువంటిది కళారంగం మొత్తానికి చేసేటువంటి సత్కారంగా నేను ఈరోజు భావిస్తున్నాను. విభిన్న పాత్రలను సమర్థవంతంగా పోషించటంలో రత్నశ్రీ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి బాణీ ఉంది. ఒకే రోజు ఖమ్మం జిల్లా ఏప్రిల్ 16 తారీఖు తెలుగు నాటకరంగ దినోత్సవం రోజు, సంవత్సరం కొంచెం గుర్తులేదు, చింతామణి నాటకం ఆడాం. వెంటనే ఒక 10 నిమిషాల తేడాలో మళ్ళీ ఆవిడ చంద్రమతిగా అదే స్టేజీ మీద కాట్సీన్ ఆడింది. నేను ఆ రెండూ చూసి మొట్టమొదటిసారిగా ఆవిడకి అభిమాని అయ్యాను. ఒకే రోజు రెండు ప్రదర్శనలు విరుద్ధమైనటువంటి పాత్రల్ని ఆవిడ ఆ రోజు ప్రదర్శిస్తే, రత్నశ్రీ గారు అందరి పాత్రల లాంటి పాత్రధారిణి కాదు, ఆవిడకి ఒక పాత్రల మీద ఒక నమ్మకం, ఒక భక్తి, అన్నిటికంటే ముందు వేషం చేయాలని ఒక పట్టుదల కలిగినటువంటి కళాకారిణిగా నేను ఆ రోజు ఆవిడని గుర్తించుకున్నాను. ఆవిడ సీజన్ టు సీజన్, అంటే ఒక సీజన్లో చేసిన పని ఇంకో సీజన్లో చేయదు. ఇది ఒక వ్యాపారాత్మకమైన కళ. కమర్షియల్ ఆర్టిస్ట్ ఎట్లా ఉండాలంటే పాత చింతకాయ పచ్చడిలాగా పాడిందే పాడరా పాచిపళ్ళ అన్నట్టు ఉండకూడదు. ఆవిడ వినాయక చవితి సీజన్లో ఒకటి చేస్తే మళ్ళీ వెంటనే దసరా సీజన్కి దాన్ని మారుస్తుంది. ఇది రత్నశ్రీ గారిలో ఉన్నటువంటి క్రియేటివిటీ. దాన్ని ఏమంటారంటే సృజనాత్మక. కళకి సృజనాత్మక ఉండాలి ఎప్పుడైనా. కళకి సృజనాత్మక లేకపోతే మొనాటమీ వస్తుంది. నేను ఇదే చేస్తా, నేను ఇంతే చేస్తా, నేను చేసిందే అని ఉంటుంది. అందుకే కళకు ఎప్పుడైనా సరే క్రియేటివిటీ ఉండాలి. ఇలా చేసింది ఇలా చేయకూడదు, ఒక సీన్లో చేస్తే ఇంకో సీన్లో చేయకూడదు, అప్పటికప్పుడు సృష్టించి ఇంకోటి చేసుకోగలగాలి. ఇలాంటివి ఆవిడ సారథ్యంలో నేను చాలా అనుభవాలు నాకున్నాయి. ఆవిడకి తెలుసు, నాకు తెలుసు. రంగస్థలం మీద పరస్పర సహకారంతో చాలా కొన్ని కొన్ని ప్రయోగాలు చేశాను. అటువంటి రత్నశ్రీ గారు అటు చంద్రమతిగా, సంగుగా, ఇక సంగు వేషం ఆవిడ చూడాలంటే అది ఎంత బాగా తగాదా అవుతుందంటే ఇది బాలనాగమ్మ నాటకమా సంగు నాటకమా అని ప్రశ్నిస్తారు ప్రేక్షకులు. అంత బాగా సంగు వేషాన్ని ఆవిడ తీర్చిదిద్దుకుంది. అటు చలాకీ వేషాలు, ఇటు పతివ్రత వేషాలు, పరిషత్తు వేషాలు, ద్రౌపదిగా అనేకమైనటువంటి సంస్థల్లో తనదంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి నటీమణి, తెలుగు నాటక రంగం గర్వించదగ్గ నటీమణి, తెలుగు నాటక రంగం జేజేలు పలుకవలసినటువంటి నటీమణి. ఎందుకంటే మన తరంలో ఉన్న వాళ్ళని మనం గుర్తించడం కొంచెం మనకి బద్ధకంగాను కొంచెం అసహనంగా ఉంటుంది. మన తరంలో ఉన్న వాళ్ళని మనం గుర్తించాం. చనిపోయిన వాడు పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అని చెప్పడానికి పోయిన వాడు అబ్బా గూడూరు సావిత్రి గారు చేసేవారండి అని ఇప్పుడు చూడని వాడు కూడా చెప్తాడు. విచిత్రం అది. ఇప్పుడు చూడని వాడు కూడా గూడూరు సావిత్రమ్మ గారు చేసేవాళ్ళండి అంటాడు. అది నాకు అర్థం కాదు. చూసిన వాడు చెప్తే ఓకే, ఆవిడ చేస్తే చేయలేదు కదా, బ్రహ్మాండంగా చేస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా మనం గౌరవించుకోవాలి. ఇది సంప్రదాయం. గురజాడ అప్పారావు గారు ఎప్పుడో చెప్పారు, సమకాలము వారు మెత్తురే, ఎంత చేసినా మన పక్కన ఉన్నవాడు మెచ్చడు. అది కవులకి కళాకారులకు ఉన్నటువంటి ఒక శాపం. అందుకోసం ఆ సంప్రదాయాన్ని మనం భేదించి మన పక్కన వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళలో ఉన్న తప్పులు వాళ్ళకి చెప్దాం, తప్పు లేదు. వాళ్ళలో ఉన్న ఒప్పు ఉంటే వాళ్ళకి ఆ ఒప్పు కూడా వాళ్ళది 10 మందిలో కూడా చెప్దాం ఆ ఒప్పుని. అటువంటి సంప్రదాయం ఒకటి కళారంగంలో రావాలని కోరుకుంటూ రత్నశ్రీ గారి అభ్యున్నతిని కోరుకుంటూ ఆవిడ ఇంకా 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 మంచి కీర్తి ప్రతిష్టలు పొందాలని, ఇటీవలే ఆవిడకి యూనివర్సిటీ వాళ్ళు, గోవా యూనివర్సిటీ వాళ్ళు ఆవిడకి డాక్టరేట్ బిరుదు ఇచ్చి ఆవిడ కళారంగానికి ఆవిడ చేస్తున్న సేవకు ఆవిడ డాక్టరేట్ బిరుదు ఇచ్చి గౌరవించారు. అందుకు కూడా నేను ఈ వేదిక ముఖంగా ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రత్నశ్రీ గారి శ్రేయస్సుని కాంక్షిస్తూ ఆవిడ గురించి మాట్లాడే ఒక మంచి అవకాశం నాకు ఇక్కడ కల్పించినందుకు ఇది నేను ఒక తీపి గుర్తుగా జ్ఞాపకం పెట్టుకుంటాను సార్. ధన్యవాదాలు. పొత్తూరు సుబ్బారావు గారిని కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
మరి.